తిప్పుతాము. ఎన్ని నీళ్ళు స్నానానికి వాడుతున్నామో కూడా లెక్క ఉండదు. టూకి వెళ్తే మాత్రము ఒక డబ్బా పట్టుకెళ్ళే వాళ్ళు, ఆ డబ్బాతోటే కానిచ్చేసేవాళ్ళండి.
రుద్దుతూనే ఉంటాయి, రుద్దుతూనే ఉంటారు.
హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎట్లుండరు? బాగుండరా? ఎండాకాలం వచ్చిందంటే చాలు సిటీలలో ప్రతి అపార్ట్మెంట్లో వాటర్ ప్రాబ్లమే. ఏదో కొన్ని అపార్ట్మెంట్లు తప్పితే ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ అన్ని అపార్ట్మెంట్లలో వాటర్ ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. అండ్ ట్యాంకర్లు వస్తూనే ఉంటాయి. కొన్ని అపార్ట్మెంట్లు అయితే ఎండాకాలం లేదు, వానాకాలం లేదు, అన్ని సీజన్లలో వాటర్ ట్యాంకర్ల మీదనే వాళ్ళ జీవితం నడిచిపోతూ ఉంటుంది. అంతెందుకు, మా అపార్ట్మెంట్లో కూడా మొన్నటి వరకు ఎండాకాలంలో మాత్రమే ట్యాంకర్లు తెప్పించే వాళ్ళము. ఇప్పుడు వర్షాకాలం వచ్చినా కానీ ఇప్పటికి కూడా ట్యాంకర్లు తెప్పించానే ఉండము. ఒకటి రెండు వేలకు వేలు ఖర్చు పెట్టి ట్యాంకర్లు తెచ్చుకొని నీళ్లను బాగా కంఫర్ట్గా వాడాలనే అనుకుంటారు. కానీ నీళ్ళను ఒక్కరో పొదుపుగా ఖర్చు తగ్గించుకొని వాడదాము అని మాత్రం అసలు అనుకోరు. ఇప్పుడు మనం పొదుపుగా వాడలేదంటే ఇంకా ఫ్యూచర్లో ఆ కొంచెం నీళ్లు కూడా పొదుపుగా వాడదామని అనుకున్నా కానీ నీళ్లు లేని పరిస్థితి వస్తుంది. ఇంకా అప్పుడు మరి ఎట్లా జీవిస్తామో కూడా తెలియదు. నీళ్లు లేకుండా అసలు ఒక్క పూట కూడా గడవదు మనకు అసలు. కొంతమంది ఏమనుకుంటారంటే, నేను ఒక్కదాన్ని మన ఒక్క ఫ్యామిలీ సేవ్ చేసినంత మాత్రాన, నీళ్లు పొదుపుగా వాడినంత మాత్రాన పెద్దగా ఒరిగేదేముంది, అందరూ అంతగా వృధాగా పారవచ్చనే ఉంటారు, మనం ఒక్కరం సేవ్ చేసి ఏమవుతుంది అనేసి ఆ సేవ్ చేసే వాళ్ళు కూడా మానేస్తారనమాట. అంత మోటివేషన్గా ఆలోచించరు. ఏముంది వాళ్ళందరూ పడేస్తూ ఉంటే, సపోజ్ ఒక అపార్ట్మెంట్లో పది ఫ్లాట్లు ఉన్నాయి అనుకోండి, ఆ పది ఫ్లాట్లలో తొమ్మిది మంది వృధాగా, వృధాగా అంటే వృధా ఏముండదు, వాడతారు, ఊరికే పారబోయడం అని కాదు, ఆ వాడే విధానంలో కూడా అవసరమైన దానికంటే ఎక్కువ వాడేస్తారనమాట. అట్లా వాడుతూ ఉంటే ఒక్క ఫ్యామిలీ మాత్రము పొదుపుగా వాడాలి అని అంటే అయినా వాళ్ళకు కూడా ఆ మోటివేషన్ పోతుంది అనమాట. నేను ఒక్కదాన్ని తక్కువ వాడినంత మాత్రాన పెద్దగా ఒరిగేదేముంది, వాళ్ళందరూ అంతలా పడేస్తున్నారు కదా అన్నట్టు ఈ ఒక్కడు కూడా పడేయడం స్టార్ట్ చేస్తారనమాట. అట్లా కాకుండా ఎవరికి వాళ్ళు కొంచెం సెన్సిబుల్గా ఆలోచించి నీళ్ళను సేవ్ చేద్దాము అని ఎవరికి వాళ్ళు ఆలోచిస్తే ఈ ప్రాబ్లం అనేది కొంచెమైనా తగ్గించగలుగుతాము. నేను పర్సనల్గా మా ఇంట్లో నీటి ఖర్చు తగ్గించుకోవడానికి నేను ఎట్లా నీళ్లను పొదుపుగా వాడతాను అనేటివి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మనకి ఎక్కువగా నీళ్ళు అవసరమయ్యేది, మనం ఎక్కువ వేస్ట్ చేసేది కూడా బాత్రూంలోనే. అది ఎట్లా అనేది చూపిస్తారండి మీకు. ఇప్పుడు ఈ బాత్రూంలలో ఫ్లష్లు వచ్చినాక నీళ్లు ఎన్ని అంటే అన్ని వేస్ట్ అయిపోతానే ఉండయి. తెలియకుండానే నీళ్ళు అట్లా ఫ్లష్ నొక్కేస్తారు, నీళ్ళన్నీ పోతానే ఉంటాయి. ఎన్ని లీటర్లు నీళ్లు పోతాయో వాళ్ళకే తెలియదు. ఇప్పుడు ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్లో దీని నిండా ఉంటాయి కదా నీళ్లు, ఒకసారి నిండిపోతాయి. నువ్వు ఫ్లష్ ఒకసారి నొక్కేసినావంటే అంతా ఖాళీ అయిపోతుంది. తర్వాత ఇది మళ్ళీ నిండుతుంది. దీంట్లో ఎన్ని లీటర్లు నీళ్లు ఉంటాయో మీరే లెక్క పెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి ఈ ఫ్లష్ నొక్కినామంటే ఈ డబ్బా మొత్తం ఖాళీ అయిపోతుంది, మళ్ళీ ఫిల్ అయిపోతుంది కదా.
మళ్ళా వచ్చినప్పుడు మళ్ళా నొక్కుతారు, మళ్ళా ఖాళీ అయిపోతుంది, మళ్ళా ఫిల్ అవుతుంది. అట్లా ఎన్నిసార్లు టాయిలెట్కి వెళ్తే అన్నిసార్లు ఈ డబ్బా ఖాళీ అవుతుంది. అంటే ఒక రోజుకి ఎన్ని లీటర్ల నీళ్లు జస్ట్ ఈ టాయిలెట్కే మనం యూజ్ చేస్తున్నామో చూడండి. లోగడ కాలంలో అయితే వన్కు టూకి రెండింటికి బయటికి వెళ్ళేవాళ్ళు. వన్కి వెళ్తే అసలు నీళ్ళే అవసరం లేదు, టూకి వెళ్తే మాత్రము ఒక డబ్బా పట్టుకెళ్ళే వాళ్ళు, ఆ డబ్బాతోటే కానిచ్చేసేవాళ్ళండి. బట్ ఇప్పుడు ఈ టాయిలెట్కే ఎన్ని లీటర్ల నీళ్లు వాడుతున్నామంటే లెక్కలేదు. ఇంకా ఇంట్లో నలుగురు ఐదు మంది ఉంటే కంటిన్యూగా ఇది నొక్కే పనే, ఇంకా ఒకరు పోతే ఒకరు వచ్చానే ఉంటారు, నొక్కుతానే ఉంటారు. సో ఇక్కడ నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, నంబర్ టూకి వెళ్ళారనుకోండి ఖచ్చితంగా ఈ ఫ్లష్ ఫుల్గా నొక్కాల్సిందే, ఈ డబ్బా ఖాళీ అవుతుంది. ఓకే, అది కాదన్ను. బట్ నంబర్ వన్కి వెళ్తారు చూడండి, వన్కి వెళ్ళినప్పుడు ఇది మొత్తం పూర్తిగా నొక్కాల్సిన అవసరం లేదు, ఈ డబ్బా ఖాళీ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఏదైతే ఉందో ఈ ఫ్లష్ బటను జస్ట్ ఇట్లా అనేసి మళ్ళీ పైకి అనేసేయండి. పైకి అన్నప్పుడు కొన్ని నీళ్ళే పోతాయి అన్నమాట దాంట్లో నుంచి. సో డబ్బా ఖాళీ అవ్వదు మీకు. నంబర్ వన్కి వెళ్ళినప్పుడు అన్ని నీళ్ళు అవసరం లేదు కదా మనకి, అన్నన్ని నీళ్ళు ఫ్లష్ నొక్కడానికి. ఇదేదో సింపుల్గా ఉందని చేసి అట్లా నొక్కేసి వెళ్ళిపోతూ ఉంటారు అంతే. నేనైతే మా ఇంట్లో పిల్లలకు కూడా అదే చెప్పినాను, మా పిల్లలు కూడా ఇట్లాని కొద్దిసేపు ఉండిచ్చి మళ్ళీ పైకి అంటారు. సో అంత లోపల మనకి ఇది ఖాళీ అవ్వదు అనమాట, కొన్ని నీళ్లు మాత్రమే యూజ్ అవుతాయి. సో దీనివల్ల కూడా ఎన్నో నీళ్లు సేవ్ అవుతాయి. ఒక్కసారి ఆలోచించండి. అంటే మీరు అనుకోవచ్చు నీళ్లు పూర్తిగా కొట్టకపోతే టాయిలెట్ క్లీన్ అవ్వదు కదా, వాసన వస్తుంది కదా అని. అట్లా ఏం ఉండదు, ఏం మా టాయిలెట్ నీట్గానే ఉంది కదా, మనము జస్ట్ నీట్గా కడుక్కోవాలి పెట్టుకోవాలి కానీ నీట్గానే ఉంటుంది, అట్లేం ఇబ్బంది ఉండదు, వాసన రాదు, ఏం రాదు. జస్ట్ ఒక సెన్సిబుల్గా ఆలోచించే తత్వం ఉండాలి. నీళ్లు వేస్ట్ అవుతున్నాయి అని కొంచెం మనం ఆలోచించగలగాలి, అంతకు మించి ఇంకేం అవసరం లేదు. ఫస్ట్ పాయింట్ ఇదనమాట, ఇక్కడ ఎక్కువ నీళ్లు వేస్ట్ అయ్యేది. ఇంకా రెండో విషయం వచ్చేసి స్నానం చేసేటప్పుడు అనమాట. ఈ గీజర్లో పెట్టించుకుంటారు బాత్రూమ్లలో, మేము పెట్టించుకోలేదులేండి, పెట్టించుకోలేదు కాబట్టి మీరు చెప్తున్నారు అనుకోవచ్చు. బట్ మేము పెట్టించుకోలేని దానికి రీజన్ కూడా అదొక కూడా అది కూడా ఒక రీజను, నీళ్ళన్నీ వేస్ట్ అయిపోతాయనే. ఆ గీజర్ పెట్టించుకుంటే ఇదొక ట్యాపు ఇదొక ట్యాపు ఉంటుంది, ఒకటి వేడి నీళ్ళకు ఒకటి చన్నీళ్ళకని తిప్పుతాము. ఎన్ని నీళ్ళు స్నానానికి వాడుతున్నామో కూడా లెక్క ఉండదు. అప్పట్లో అయితే ఒక బకెట్లో అంటే నీళ్లు కాంచుకుంటాము, పొయ్యి మీద బకెట్లో పోసుకుంటాము, ఆ బకెట్ నిండుతుంది. మనకు ఎంత వేడికి కావాలనో అంత చూసుకొని ఆ బకెట్ నింపుకుంటాము, అయిపోతుంది, స్నానము వచ్చేస్తాము. ఇప్పుడు అట్లా కాదు, ఇంకా ఈ ట్యాపులు తిప్పుతారు, అవి వస్తూనే ఉంటాయి, స్నానం చేస్తూనే ఉంటారు. ఎన్ని బకెట్లు నీళ్లు పోసినారో వాళ్ళకే తెలియదు అనమాట. ఈ ట్యాపులు తిప్పి స్నానాలు చేసేది ఒకటైతే, ఇదిగో ఈ పైన షవర్ ఉంటుంది చూడండి, ఈ షవర్ స్నానాలు చేసే వాళ్ళ కథ అయితే ఇంకా అసలు చెప్పలేము. ఇంకా దాంట్లో నుంచి వస్తూనే ఉంటాయి, ఇంకా దాని కింద నిలబడుకొనే ఉంటారు. ఈ షవర్ అయితే అసలు వాడట్లేదులేండి మేము, పని చేస్తుంది బట్ స్టిల్ వాడట్లేదు. బిల్డర్ పెట్టించినాడు, అది అట్లనే ఉంది.
గీజర్ లేదు కదా మరి ఎట్లా మీరు అనుకుంటారేమో, మేము స్టవ్ మీద కాంచుకొని పోస్తాను పిల్లలకి. వాళ్ళైతే వేడి నీళ్ళు పోసుకుంటారు, నేను మా హస్బెండ్ అయితే చల్లనీళ్ళే పోసుకుంటాము. చలికాలమైనా ఎండాకాలమైనా ఈవెన్ హెల్త్ కూడా చల్లనీళ్ళే మంచిది వేడి నీళ్ళ కంటే కూడా. సో ఆ విధంగా ఆలోచించినా కానీ మేము ఒక రకంగా నీళ్లు సేవ్ చేస్తున్నాం అనుకోవచ్చు, ఇంకొక రకంగా హెల్తీగా మనము ఉంటున్నాము అనేది కూడా ఆలోచించవచ్చు. పిల్లల వరకు అయితే స్టవ్ మీద గిన్నెలో కాంచుతాను నీళ్లు, అది తెచ్చి బకెట్లో వచ్చి ఆ బకెట్ నింపుకుంటారు. ఆ బకెట్ మైనే స్నానం చేసి వచ్చేస్తారు పిల్లలు. ఇంకా వృధాగా నీళ్లు పారవేయడాలు అవన్నీ ఏముండవు స్నానం చేసేటప్పుడు. అంటే గీజర్ వాడద్దని నేను చెప్పట్లేదు, గీజర్ వాడుకోండి, బట్ బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత ఒక బకెట్ నిండా అని నీళ్లు నింపుకొని ట్యాప్ ఆఫ్ చేసి ఆ బకెట్ కంప్లీట్ అవగానే బయటకు వచ్చేటట్టు చూడండి. ఆ ట్యాప్లు కంటిన్యూగా రన్నింగ్లో ఉంటాయి, పోస్తూనే ఉంటారు. ఎన్ని బకెట్లు నీళ్ళు అయిపోయినాయో వాళ్ళకే తెలియదు అనమాట. అట్లా లేకుండా కొంచెం బాధ్యతగా ఆలోచించి బకెట్ నింపుకొని అవి కంప్లీట్ చేసి బయటకు వచ్చేస్తే నీళ్లు సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. అదనమాట బాత్రూంలో నీళ్ళ వాడకము, నీళ్లు వేస్టేజ్ గురించి, నీళ్లు పొదుపు గురించి. ఇప్పుడు కిచెన్లోకి వెళ్దాము. కిచెన్లో ఎక్కువ నీళ్ళు ఎక్కడ వేస్ట్ అవుతాయి? మనం ఎక్కువ వాడేది కూడా ఈ గిన్నెలు కడిగేటప్పుడే అనమాట. ఈ బోకులు కడిగేటప్పుడు ట్యాప్ ఎంత స్పీడ్లో తిప్పుతున్నాము అనేది కూడా ముఖ్యము. ఇప్పుడు ఇది చూడండి, ఫోర్స్ వస్తే రావచ్చు, అంత మాత్రాన మొత్తం ఫాస్ట్గా పెట్టాలని ఏం లేదు కదా, అంత ఫోర్స్తో నీళ్లు తిప్పాలని ఏం లేదు కదా, సన్నగా కూడా తిప్పుకొని వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ ట్యాప్ చూడండి, ఇంత ఫోర్స్తో రాగలవు నీళ్లు, బట్ అంత తిప్పుకోవాల్సిన అవసరం లేదు, ఇంత స్పీడ్లో సరిపోతుంది మనకు గిన్నెలు కడిగేదానికి.
అండ్ ఆ గిన్నెలు కడిగేటప్పుడు సబ్బుతో రుద్దిన తర్వాత మళ్ళీ నీళ్ళతో కడుగుతాం కదా, ఆ నీళ్ళతో కడిగేటప్పుడు ఇంకా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆ ట్యాప్ ఆన్లోనే ఉంటుంది అనమాట. ఇంకా ఒక ప్లేట్ తీసి ఇంకొక ప్లేటు కడుగుతూ ఉంటాం కదా, ఆ గ్యాప్లో ఆ ట్యాప్ ఆఫ్ చేసే పనేలే, ఇంకా అది కంటిన్యూగా నీళ్ళు పోతూనే ఉంటాయి. ముఖ్యంగా పని అమ్మాయిలను పెట్టుకునే వాళ్ళు కూడా వాళ్ళకి కొంచెం చెప్పండి, వాళ్ళకు తెలియకపోవచ్చు నీళ్ళు వేస్టేజ్ చేస్తే ఎంత ఇబ్బంది ఉంటుంది ఏంది అనేది. వాళ్ళు ఏంటంటే ఫాస్ట్గా పని చేసేయాలి అన్నట్టుగా ఆ ట్యాప్ను కంటిన్యూగా ఎక్కువ ఫాస్ట్గా తిప్పేసి దబా దబా కడిగేసి పోతూ ఉంటారు. ట్యాప్లో నీళ్లు సన్నగా పెట్టుకొని ట్యాప్ ఆఫ్ చేస్తా ఆన్ చేస్తా కడుగుతూ ఉంటే లేట్ అయిపోతుంది అనేది అట్లా ఫాస్ట్గా నీళ్లు తిప్పడాలు, కంటిన్యూగా ట్యాప్ ఆన్ చేయ ఆఫ్ చేయకుండా అట్లనే కంటిన్యూగా పెట్టడము ఇట్లా చేస్తూ ఉంటారు అనమాట. బట్ మహా అంటే ఒక పది నిమిషాలు లేట్ అవుతుందేమో అంతే కదా. వాళ్ళకి పని అమ్మాయిలకి చెప్పండి, ఈవెన్ మనం కూడా అదే ఫాలో అయితే బెస్ట్. మహా అంటే ఒక పది నిమిషాలు లేట్ అవుతుంది, బట్ నీళ్ళు సేవ్ చేయడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మనందరికీ తెలుసు కదా.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్రష్ చేసేటప్పుడు అనమాట. బ్రష్ చేసేటప్పుడు కూడా ఇంకా తిప్పుతారు, హై స్పీడ్ తిప్పుతారు, అయిపోతూనే ఉంటాయి, ఒక పక్క రుద్దుతూ ఉంటారు, అయిపోతూనే ఉంటాయి, రుద్దుతూనే ఉంటారు. అవి రుద్దే లోపల ట్యాప్ కట్టేయండి, నీళ్ళు కొంచెమైనా సేవ్ అవుతాయి కదా. ఎందుకు ఊరికి అవి పోతూ ఉంటే ఇంక అట్లనే రుద్దుతూనే ఉంటారు, అయ్యేమో నీళ్ళు పోతానే ఉంటాయి. అది కరెక్ట్ కాదు కదా. కొంచెం మైండ్లో save the water, save the water అని అనుకుంటూ ఉండండి, అప్పుడే మనకు ఆ థాట్ వస్తుంది ఆఫ్ చేయాలి అనేది.
ఇంకా మనం నీళ్ళు ఎక్కువ వాడేది వాషింగ్ మిషన్కి. వాషింగ్ మిషన్లో వేస్తే మనకైతే లెక్క తెలియదులేండి ఎన్ని నీళ్ళు అయిపోతున్నాయో, దాన్నే మనం కంట్రోల్ చేయలేము. వాటర్ లెవెల్ పెట్టుకుంటాము, మనం వేసిన బట్టలు ఎన్ని బట్టలు వేసాము అన్న దాన్ని బట్టి వాటర్ లెవెల్ పెట్టుకుంటాము, ఇంకా అదే వాడుకుంటుంది ఎన్ని కావాలంటే అన్ని. బట్ బట్టలు ఉతికేటప్పుడు అయితే ఖచ్చితంగా అది మన చేతుల్లోనే ఉంటుంది ఎన్ని నీళ్ళు వాడాలా అనేది. కొంతమంది బట్టలు దేవుతానే ఉంటారు అనమాట. అంటే ఆ నీళ్ళు అనేటివి ఇంకా క్లియర్గా రావాలన్నమాట. ఒక నాలుగు సార్లు కానీ ఐదు సార్లు కానీ దాంట్లో ఇంకా దేవుతానే ఉండాలా, నీళ్ళు అనేటివి తెల్లగా వచ్చేదాకా. ఇంకా మళ్ళీ వేసుకుంటాం కదా, మళ్ళీ ఒక రోజు వేస్తాము, మళ్ళీ దేవుతానే ఉంటాము. అట్లా ఎన్ని నీళ్ళు, అది కూడా ఒక వేస్టేజ్. ఒక రెండు సార్లు దేవితే సరిపోతుంది కదా. ఒకసారి డెటాల్ అంటారు, ఒకసారి కంఫర్ట్ అంటారు, ఆ లిక్విడ్ అంటారు, ఈ లిక్విడ్ అంటారు. అన్నిసార్లు వేసి దేవాల్సిన అవసరం లేదు నన్ను అడిగితే. ఎందుకంటే ఇప్పుడు ఆ బట్టలలో ఉండే దుమ్ము మట్టి మీకు ఏమంటారు జబ్బులు తెస్తుందో లేదో తెలియదు కానీ, బట్ మీరు వేసే ఆ లిక్విడ్స్ ఏవైతే ఉన్నాయో డెటాల్ కానీ కంఫర్ట్ కానీ అవి మాత్రం ఖచ్చితంగా మీ ఇమ్యూనిటీ పవర్ని అయితే తగ్గిస్తుంది, అది మాత్రం షూరు. కాబట్టి అనవసరమైన కెమికల్స్ అన్నీ బట్టలకి యాడ్ చేసేటప్పుడు కొంచెం ఆలోచించుకొని వాడండి. సో అదనమాట నేను మేజర్గా చెప్పాలనుకున్న కొన్ని విషయాలు వాటర్ సేవింగ్ గురించి. బాత్రూము, బట్టలు ఉతకడము, కిచెన్లో వంట సామాన్లు, I mean గిన్నెలు ఇవన్నీ కడగడము, ఇంకా బండలు తుడచడం కూడా. రూము రూముకు ఒక బకెట్ పడేస్తానే ఉంటారు, అంత అవసరం లేదు కదా. అట్లీస్ట్ రెండు మూడు రూములకు లేదంటే మూడు రూములకు ఒకసారి ఎక్కువ మట్టిగా అనిపిస్తే పడేయండి. ఎందుకు ఊరికే ఒక రూము తుడచడము బకెట్ నీళ్ళు పడేయడము, ఒక రూమ్ తుడచడము బకెట్ నీళ్ళు పడేయడము, మళ్ళా దుమ్ము వస్తూనే ఉంటుంది కదా. అంత నీట్గా ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం దుమ్ము ఉన్నాయి కానీ ఏం కాదు. అది కూడా కొన్ని రకాల దుమ్ములు మనకు మేలే చేస్తాయి. మరీ ఎక్కువ నీట్నెస్కు పోయినా కానీ మన ఇమ్యూనిటీ కూడా దెబ్బతింటుంది. అనవసరమైన కెమికల్స్ వేసి ఆ నీళ్ళల్లో ఇల్లు మొత్తం తుడుస్తూ ఉంటాం అనమాట. అట్లా అనవసరంగా కెమికల్స్ అన్ని వాడడం వల్ల మన ఇమ్యూనిటీ పవర్ అనేది ఇంకా తగ్గిపోతుంది కాబట్టి మనకేమీ మేలు చేయదు. కాబట్టి ఈ విషయాలని కొంచెము ఆలోచిస్తారని అనుకుంటున్నాను. అదనమాట నేను చెప్పాలనుకున్న కొన్ని విషయాలు. మీకు కరెక్ట్గా రీచ్ అయ్యాయనే అర్థం అయ్యాయనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వాటర్ సేవ్ చేయడానికి మీరు ఎలాంటి టిప్స్ ఫాలో అవుతారు? నాకు తెలియనివి ఏమన్నా ఉంటే మీరు కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తే నేను కూడా తెలుసుకుంటాను, ఫాలో అవుతాను కూడా. పిల్లలకు కూడా మనకు నేర్పిద్దాము, వాళ్ళకు వాటర్ ఎలా సేవ్ చేయాలి, వాటర్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, వాటర్ లేకపోతే ఎన్ని ఇబ్బందులు ఉంటాయి అనేది. సో వాళ్ళు కూడా మనల్ని చూసి ఫాలో అవుతారు కదా. మనం వృధాగా పడేస్తూ ఉంటే వాళ్ళు కూడా అదే చేస్తూ ఉంటారు. కాబట్టి మనం పిల్లలకు కూడా నేర్పించాలి, మనం ఏది చేస్తే అదే వాళ్ళు కూడా చేస్తారు. అదనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.